హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఒక కప్పు శనగపిండితో ఇలా ఒక కేజీ బూందీ స్పెషల్ మిక్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే. మనకి స్పెషల్గా ఏమి అవి వేసే గరిటె ఉంటుంది కదండి, బూందీ గరిటె, అలాంటిది ఏం అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, చేసుకుని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టచ్చు. ఇది స్పెషల్ మిక్చర్ చాలా బాగుందండి, చాలా క్రిస్పీగా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఇక కలరు కూడా ఏమీ వేయ అవసరం లేదండి, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఈ పిండి అయితే నేను ముందే జల్లించి పెట్టుకున్నాను. మీరైతే పిండి అది జల్లించి ఇలా ట్రై చేయండి. అలాగే పావు కప్పు వరకు, అంటే ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు ఉందనుకోండి, అందులో పావు కప్పు, 4 వంతుల్లో ఒక వంతు, ఒక వంతు కన్నా తక్కువ వరిపిండి వేయండి, సరిపోతుంది. అందులోనే కొద్దిగా పసుపు, అలాగే చిటికెడు మిరియాల పొడి, చిటికెడేమో ఉప్పు వేయండి. వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్లేదు, లాస్ట్లో వేస్తాం కాబట్టి నేనైతే మరీ చప్పగా ఉంటుంది అనేసి చిటికెడు వేసానండి ఉప్పు. ఇలా వేసి మూడు వేసిన తర్వాత ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఇలా లోతు గట్టి ఏదన్నా తీసుకోండి, మీ దగ్గర ఏది ఉంటే అది. అలాగే ఇలా అన్నం గట్టి ఉంటుంది కదా కన్నాలది, ఆ గట్టితో సరిపోతుందండి, మనకి బాగా ఈజీగా వస్తాయి. స్పెషల్గా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేయగానే ఇలా పైకి వచ్చేయాలన్నమాట అండి, అంత వేడిగా కాగాలి ఆయిల్. ఇలా వేసిన తర్వాత అదే లోతు గట్టి తీసుకుని ఈ విధంగా గరిటలో ఒక్కచోటే వేయకూడదండి, గరిటె అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఒకచోట వేయడం వల్ల ఇలా ఒక్కచోటే వచ్చేస్తాయి ఈ మిక్చర్ అనేది. మనం వేసేటప్పుడు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ బూందీ స్పెషల్ మిక్చరీ. ఇలా వేసిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఎక్కువ టైం అయితే పట్టదండి, ఈజీగానే అయిపోతుంది. ఇలాగా చూసారా, ఒకసారి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆయి కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూసారా, ఇలా గట్టి తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుతూ వల్ల మనకి అంటే ఈ మిక్చర్ అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఒకచోట వేయడం వల్ల ముద్దలా అయిపోతుంది, ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇలా తిప్పుతా వేయాలన్నమాట. ఇలా ఇదే విధంగా మొత్తం మనకి శనగపిండి మిశ్రమం అంతా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఏది స్పెషల్గా గట్టి మిక్చర్ బూందీ గట్టి వేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా వేసుకోవచ్చు.
మిక్చర్ అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఇలా ప్రిపేర్ చేసుకుని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. అది కూడా ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి నేను. దానికి ఒక కేజీ మిక్చర్ వచ్చింది కదా, మీరే చూశారు. ఇలా ఈ విధంగా మొత్తం అంతా పిండి అంతా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ నేను ఇలా వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. హాఫ్ కప్పు వేపిన శనగపప్పు అండి. ఇలా 10 20 ఒక ఎల్లుల్లి రెమ్మలు తీసి దంచి పెట్టుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిర్చి డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లోనే పల్లీలు వేసి చిన్న మంట మీదే వేపుకోవాలండి. ఇది పెద్ద మంట పెట్టకూడదు. అలాగే అవి వేగిన తర్వాత ఇలా వేపిన శనగపప్పు కూడా వేసేసి ఇది కూడా లైట్గా వేపుకోవాలి. చూసారు, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి. అలాగే జీడిపప్పులు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా జీడిపప్పులు వేసి అందులోనే ఇలా వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి. ఇవి వేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిర్చిరి. ఇవి కూడా వేపుకోవాలంటే చిన్న మంట మీదే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుని ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసి కరివేపాకు వేసుకోవాలి. ఆ వేడికే కరివేపాకు వేగిపోతుందండి, మరి పనిగట్టుకుని వేపాల్సిన అవసరం లేదు. వెంటనే తీసేయాలి. ఇలా వేసిన వెంటనే తీసేసుకోవాలి, సరిపోతుంది. చూసారా, ఇలా ఇప్పుడు తీసేయాలండి. వెంటనే తీసేసి ఇవి కూడా పక్క తీసి పెట్టుకోవాలి. ఇలా ఈ తీసిన తర్వాత ఇప్పుడు ఒక బాండి తీసుకోండి, బేసిన్ లాంటిది ఏదైనా తీసుకోండి. అందులో ఇది వేపిన మిర్చిరి వేసేయండి. చూసారా ఎంత బాగుందో మిర్చిరి అయితే చాలా క్రిస్పీగా చాలా బాగుందండి. ఇప్పుడు మిర్చిరి వేసేసాం కదా, ఇప్పుడు వేపుకున్నవన్నీ పల్లీలు జీడిపప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకొని చూసుకుని చెక్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, మిరియాల పొడి హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా వాడండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం మీకు తగ్గట్టు వేసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఉంటే కనుక జీలకర్ర ధనియాల పొడి వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మసాలా పొడి కూడా వేసుకోవచ్చు ఇందులో ఇష్టం ఉంటే. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత ఇలా కలిపేసుకోవటమే, అంతేనండి. చాలా ఈజీ, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మిక్చర్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేయడం వల్ల వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో ఎంత బాగుందండి. తక్కువ టైంలోనే కొంచెం పిండితో ఎక్కువ మిక్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసారా ఎంత బాగుందో? మీరైతే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.